నమస్తే, నేను మీ నగేష్. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాల్ని మార్చడం దాదాపు ఖాయమైంది. రాయలసీమకు చెందిండే ఒక ముఖ్యమైన రెడ్డి గారి చేతికి ఈ బాధ్యతలు అప్పగించబోతున్నారని ఢిల్లీ వర్గాల ద్వారా తెలుస్తోంది. దాదాపు ఆయన కూడా ఇందుకు సంబంధించి ఏర్పాట్లలో గత వారం రోజులుగా నిమగ్నమై ఉన్నారు. ఇంతకీ ఆయన ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి kirankumarreddy. kirankumarreddy గత ఎన్నికలకు ముందు కాంగ్రెస్ నుంచి బీజేపీలోకి చేరారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల సమయంలో ఆయన రాజంపేట లోక్సభ స్థానం నుంచి భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి మిథున్ రెడ్డి చేతిలో సుమారు డెబ్బై వేల పైచిలుకు మెజారిటీతో ఓటమి చెందారు. ఆ తర్వాత రాజకీయాలకు కాస్త దూరమైన కిరణ్ కుమార్ రెడ్డిని bjp మళ్ళీ యాక్టివ్ చేయబోతోంది. అంటే ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ప్రజా ప్రతినిధులను, ఆ పార్టీ ముఖ్య నాయకులను సమీకరించే ఒక బాధ్యతను కిరణ్ కుమార్ రెడ్డికి అప్పగించి భారతీయ జనతా పార్టీ ఆయనకు రాష్ట్ర పగ్గాలు అప్పగించబోతోంది. ఆయన త్వరలోనే ఈ బాధ్యతలు స్వీకరించడానికి రంగం సిద్ధమైంది. ఇందులో భాగంగా తను బాధ్యతలు స్వీకరించే సమయానికే రాయలసీమలోని కొందరు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ముఖ్య నేతలను కలుపుకుని bjp కండువాలు వాళ్లకు వేయడానికి ఆయన ఏర్పాట్లు చేస్తున్నారు. ఇందులో భాగంగా ఆయన కర్నూలు జిల్లాకు చెందిండే శిల్పా చక్రపాణి రెడ్డి, అనంతపురం జిల్లాకు చెందిన అనంత వెంకట్రామరెడ్డి, ఇలా కొంతమంది రెడ్డి సామాజిక వర్గాల వాళ్ళతో సంప్రదింపులు జరుపుతున్నారు. మాజీ మంత్రి రఘువీరారెడ్డి, కిరణ్ కుమార్ రెడ్డి చాలా ప్రాణ స్నేహితులు. కిరణ్ కుమార్ రెడ్డి స్వయంగా రఘువీరారెడ్డిని కూడా ఫోన్ చేసి బీజేపీలోకి ఆహ్వానించారు. స్వతహాగా కాంగ్రెస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన రఘువీరారెడ్డి ఇప్పుడు కాంగ్రెస్లో చాలా కంఫర్ట్గానే ఉన్నారు. ఆయనకు మంచి గౌరవం కూడా లభిస్తుంది. దీంతో రఘువీరారెడ్డి ఈ ఆఫర్ను తిరస్కరించారు. సరే, నువ్వు బీజేపీలోకి రాకపోయినా పర్లేదు, నేను రాష్ట్ర అధ్యక్షుడిగా బాధ్యతలు స్వీకరించే నాటికి కాంగ్రెస్ అక్కడక్కడ మిగిలి ఉంటారు కదా ముఖ్యమైన నాయకులు, వాళ్ళను వాళ్ళతో పాటు రఘువీరారెడ్డితో ఇప్పటికీ టచ్లో ఉండే అనంతపురం, కర్నూలు, కడప, చిత్తూరు జిల్లాలకు చెందిన కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులను కూడా బీజేపీలోకి పంపించడానికి సహాయం చేయాలని అడిగాడంట. సో రఘువీరారెడ్డి అయితే ఈ ప్రతిపాదనను కరాఖండిగా ఖండించాడు. ఫ్రెండ్షిప్ ఫ్రెండ్షిప్పే, నీ రాజకీయం నీది, నా రాజకీయం నాది అన్నారు. ఈ పరిణామాలన్నింటి నేపథ్యంలో భారతీయ జనతా పార్టీ ఇక్కడ మనం ముఖ్యంగా ఆలోచించాల్సింది, పరిశీలించాల్సిన అంశం ఒకటి ఉంది.
రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. ఈ ఐదు సంవత్సరాల్లో తెలుగుదేశం పార్టీని పల్లెత్తు మాట కూడా అనకుండా రాబోయే ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలకు భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్లో కనీసం ఒక మోస్తరు పోటీ ఇవ్వగలిగే స్థాయికైనా తేవాలనేది మోడీ, అమిత్ షా వ్యూహం. ఇందులో భాగంగానే ముఖ్యంగా రాయలసీమలో రెడ్లను సమీకృతం చేసి పార్టీని బలోపేతం చేసే ఉద్దేశంతోనే కిరణ్ కుమార్ రెడ్డికి ఈ బాధ్యతలు అప్పగించబోతున్నారు. చూద్దాం, కిరణ్ కుమార్ రెడ్డి బాధ్యతలు స్వీకరించాక రాయలసీమలో ముఖ్యంగా భారతీయ జనతా పార్టీని ఏ విధంగా బలోపేతం చేయగలుగుతారు, ఈయన వల వేసిన నాయకులందరూ కమలం గూటికి చేరుతారా లేదా అనేది మరో వారం పది రోజుల్లోనే తేలిపోతుంది.